రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి రాజకీయ విశ్లేషకులు కిలారి నాగార్జున గారు ఏమంటారో విందాం. నాగార్జున గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి కేశినేని నాని ఇష్యూని మీరు ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
అర్చన గారు, మీకు iNEWS వీక్షకులకు, ఇవాళ చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అంటే ఇది ఊహించిందేనండి. ఎందుకంటే కేశినేని నాని గారి వ్యవహార శైలి అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఆయన మనసులో ఏదుంటే అది అది సమయం ఏంటి, సందర్భం ఏంటి అనేది చూసుకోకుండా దాని మూలన ఎలాంటి పరిణామాలు వస్తాయి అనేటువంటి ఇది కూడా లేకుండా మాట్లాడటం అనేటువంటిది ఆయనకు ఆయన ఆనవాయితీ.
షో
అయితే తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల ఆయనకు ఉన్నటువంటి విధేయత ఏదైతే ఉందో దాన్ని క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే తనకు తనకు మనసు ఎప్పుడైనా నొచ్చుకుంటే వెంటనే రియాక్ట్ అవటం అనేటువంటిది అతనికి ఉన్నటువంటి వీక్నెస్.
ఓకే.
ఇది పలు సందర్భాల్లో మనం చూసాం. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకోవడానికి ఎంపీలందరూ వెళ్ళిన సందర్భంలో వేరే వాళ్ళతోటి బొకే ఇప్పించి ఆయనకి ఇవ్వబోతే తోసేయటం, ఇలాంటివి చూసాం మనం. చూసినప్పుడు ఏంటంటే దీనికి బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే ఆయనకి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతోటి, మనం ముఖ్యంగా మాట్లాడాలంటే దేవినేని ఉమాతోటి, తర్వాత బుద్ధా వెంకన్న, వీళ్ళిద్దరితోటి పలు విభేదాలు ఆయనకి మొదటి నుంచి ఉన్నాయి, అసలు పొసగదు.
ఓకే.
కానీ ఉమా అనేటువంటి వ్యక్తి చాలా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అనేటువంటి దీంతో ఏంటంటే నాయకుడికి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
అంతే.
ఉన్నప్పుడు ఏదన్నా ఉంటే మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని దాన్ని ప్యాసిఫై చేసుకోవాల్సింది పోయి, మీరు ఇలా చేస్తే నేను వైసీపీ వాళ్ళకి దగ్గర అవుతాను, లేకపోతే వాళ్ళని పొగుడుతాను, వాళ్ళతో చేస్తాను అనేటువంటిది ఆయన స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు.
ఓకే.
బట్ ఇక్కడ ఏంటంటే ఒక సీనియర్ పొలిటీషియన్గా, ఒక రెండు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి కొంచెం సంయమనంతో ఉంటే బాగుండు అనేటువంటిది ఇది ఉంది.
ఎస్.
కానీ పార్టీ పరంగా కూడా ఎప్పటికైనా సరే ఈయనతోటి ఇబ్బంది అనేటువంటి ఒక ఆలోచనతోటే వాళ్ళ తమ్ముడైనటువంటి చిన్నీని మొదటి నుంచి ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. ఇవాళ స్పష్టంగా చెప్పినట్టే అయింది, మీరు ఉంటే మా లైన్స్లో ఉండండి, లేదంటే మీరు పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండండి అని చెప్పేసి వాళ్ళు ఇండికేషన్స్ పంపించిన తర్వాత ఏంటంటే ఈ వెళ్ళి ఇవాళ ఆయన మాట్లాడటం కనకమేడల వాళ్ళు ఏంటంటే జస్ట్ ఊరికే ఒక ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పడమే కానీ ఆల్రెడీ ఆయన మెంటల్గా డిసైడ్ అయిపోయారు.
ఓకే. వీళ్ళు టీడీపీ కూడా డిసైడ్.
వీళ్ళు కూడా వదిలించుకోవడానికే మొగ్గు చూపుతున్నట్టుగా అనిపిస్తుంది పరిణామాలను బట్టి.
అదే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈసారి కొంచెం గట్టిగా లేకపోతే మాత్రం, ఎందుకంటే జరిగేది కురుక్షేత్రం లాంటి యుద్ధం జరగబోతున్నప్పుడు ఏంటంటే ఇలా మొహమాటాలకి వీటన్నిటికి పోయే చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో దెబ్బతిన్నారు. ఇవాళ అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ ఉన్నాడు. అదే
అయితే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారండి, మొహమాటాలకి పోయి దెబ్బ తినడం, ఎందుకంటే కురుక్షేత్రం లాంటిదని. మరి వైఎస్ఆర్సీపీ కూడా అదే చేస్తోంది, కానీ దాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు ఎందుకు?
ఖచ్చితంగానండి, ఎందుకంటే అవతల వాళ్ళు చేసేది అధికార పక్షం మీద విమర్శలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకున్న ఎమ్మెల్యేలు ఎంతమంది అండి? నూట యాభై ఒక్క మంది.
ఎస్
వీళ్ళకి గెలిచింది పట్టుమని అంతా కలిపితే ఇరవై మూడు మంది, మూడు మంది.
అవును
కాబట్టి వాళ్లకున్నంత అసమ్మతి సెగ వీళ్ళకు ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళు సిట్టింగ్లకు అందరికీ ఎడితిరిగి టికెట్లు ఇస్తారు ఇరవై మూడు మందికి, ఎంపీలు ఉన్నది ముగ్గురే కాబట్టి ఒక్క నాని విషయంలో కానీ మిగతా ఎక్కడా డిస్ప్యూట్ లేదు.
అవును ఎస్
కాబట్టి ఆ తలనొప్పి అధికార పక్షం కంటే కూడా ఈ తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అంత వీళ్ళకి ఇబ్బంది ఉండదు.
అంత లేదు. ఓకే
కానీ అధికార పక్షం మాత్రం ఒక రకమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని మనం చెప్పొచ్చు జరిగేటువంటి పరిణామాలను బట్టి.
ఓకే అండి. మరి ఈ దేశకు సంబంధించి వేణుగోపాల్ గారు వైసీపీ అధికార ప్రతినిధితో మాట్లాడదాం. వేణుగోపాల్ గారు నమస్తే అండి.